నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కామాక్షీదేవ్యై నమః. విశ్వసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ద్వాదశ రాశి ఫలితాల్లో మొదటిగా మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ యొక్క మేషరాశికి అశ్విని నక్షత్రం మనకు నాలుగు పాదాలు, అట్లానే ఈ యొక్క మనకు భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం కూడా పాదం మేషరాశికి. వీళ్ళ ఆదాయ వ్యయాలు చూసినట్టయితే ఆదాయం రెండు, పద్నాలుగు వ్యయం, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ రకమైనటువంటి స్థితిని చూసినట్టయితే ఆదాయం రెండుగా ఉంది, పద్నాలుగు వ్యయం. అంటే అత్యధికమైనటువంటి ఖర్చులు పెడతారు. గొప్పలకు పెడతారా, లేదా వాళ్ళకు ఉన్నదని పెడతారా, లేదా వాళ్ళు సంపాదిస్తున్నాం కదా అని ఇంకా ఖర్చు ఎక్కువ పెట్టుకుంటారా అనేది వాళ్ళకే వదిలేయాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది వీళ్ళకి. అత్యధిక రుణం చేసినా కష్టమే, డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టినా మళ్ళీ దాన్ని సాధించడం అంత కష్టమే, అతి కష్టంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. అందులోనూ కూడా ఆదాయ వ్యయాలు చాలా జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాల్సినటువంటి విషయం వీళ్ళది. ఆదాయం ఎప్పుడైతే రెండు వస్తుందో, ఇంతగా ఆదాయం లేనప్పుడు ఖర్చు అంతా పెట్టుకోవడం మంచిగా, దుబారా ఖర్చు ఎక్కువగా పెట్టుకోవడం, పనికిరాని వస్తువులు కొనటం, వా వాడుకునేది ఉండదు, దాన్ని ఏం చేయరు, అలానే వదిలేస్తారు. తర్వాత రాజ్యపూజ్యం ఐదు ఉంది, అంటే గౌరవించేటువంటి వారు ఐదుగురు, అవమానించేవారు ఏడుగురు. అంటే మిమ్మల్ని వెనకాల తిట్టుకోవడం వాళ్ళు ఇంకా ఇద్దరు ఉంటారు, ముందర పైన మిమ్మల్ని మెచ్చుకున్నా కూడా ఇంకా ఇద్దరు ఎక్స్ట్రా తిట్టుకునే వాళ్ళు ఉంటారు వెనకాల నుంచి. కాబట్టి శత్రువులు ప్రబలే అవకాశం కూడా ఎక్కువగా ఉంది దీన్ని బట్టి చూస్తే. ఇక వీళ్ళకి గ్రహస్థితి చూసినట్టయితే మేషరాశి యొక్క గ్రహస్థితి ఉగాదికి శని, శుక్ర, బుధులు, రవి వీళ్ళందరూ కూడా పన్నెండులో ఉండడం. తర్వాత వీళ్ళకి రాహు రాహుకేతువులు జూన్లో ఏకాదశం, తర్వాత కేతు వచ్చి పంచమంలో ఉండటం, అట్లా గురువు కూడా వీళ్ళకి ద్వితీయం నుంచి తృతీయ చతుర్థ స్థానాలు వెళ్ళటం, కుజుడు కూడా వీళ్ళకి ప్రత్యేకంగా మనకు ఏప్రిల్ నుంచి కూడా కుజుడు వీళ్ళకి అర్ధాష్టమ కుజుడు ప్రారంభం అవటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి చూస్తే ఒక సమస్యకి బీజం పడే అవకాశం కూడా ఉంది ఏప్రిల్లో. ఉగాదిలో చెప్పుకునే దాని ఫలితాల కన్నా అది అర్ధాష్టమ కుజుడు కాబట్టి ముఖ్యంగా రోగానికి సంబంధించినటువంటి ఎక్కువగా ఉంటాయి.
ఎలాంటి సమస్యలు అనుకోవచ్చు అంటారు? అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంట.
అనారోగ్య సమస్య అంటే వీళ్ళకి నరాలు కావచ్చు, బీపీకి సంబంధించి కావచ్చు, లేతే రక్తానికి సంబంధితమైనటువంటి ఏదన్నా ఆర్గన్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావటానికి కానీ, లేతే ఎక్కడైనా హై లెవెల్లో ఉండేటువంటి వారు ఒక్కసారిగా ఆ అధికారం నుంచి కింద పడిపోవటం, లేకపోతే అరెస్టు లాంటి జరగటం, లేకపోతే వీళ్ళకి ఒక టైప్ ఆఫ్ స్తబ్దత ఏర్పడటం, బుద్ధి భ్రమించ భ్రమించడం, కంఫర్ట్ జోన్ నుంచి ఒక్కసారిగా ఏదో మనం కుప్పతొట్లో పడినట్టుగా ఉండటం, ఈ రకమైనటువంటి స్థితి వీళ్ళకి కలిగే అవకాశం ఉంది ఏప్రిల్ తర్వాత నుంచి కూడా. కాబట్టి వీళ్ళకి గురుడు కూడా అనుకూలంగా లేడు. జూన్ వరకే, మే వరకే అనుకూలం. ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే కనుక దాన్ని ఇప్పుడే పరిష్కరించేసుకోవాలి, రోడ్ మ్యాప్ పెట్టేసుకోవాలి ఇక్కడే. అంటే వీళ్ళకి రెండు నెలలే గ్యాప్ ఉంది, ఈ రెండు నెలల్లో ఏదైనా చేయాలి. కుజుడు ఈవెన్ వీళ్ళకి తృతీయం నుంచి చతుర్థానికి వెళ్ళేటప్పుడు కన్నా చేసుకోవాలి. అంటే వీళ్ళకి కరెక్ట్గా జూన్ వరకు ఒక నిర్ణయం తీసుకోవాలి, కరెక్ట్గా ఏం చేద్దాం నెక్స్ట్ అనేది కూడా, ఎలా వెళ్ళాలనేది కూడా ఇప్పుడే చర్చించుకోవాలి. ఎప్పటికో చేద్దాం అనేది అయితే కాదు. ఎందుకంటే తర్వాత కాలం వీళ్ళకి పెద్దగా అనుకూలం కూడా లేదు. ఇలాంటి శని ప్రభావం కావచ్చు, ఒక రాహు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి విదేశీకి సంబంధించిన వ్యవహారాలు మాత్రం జయం చేకూరే అవకాశం ఉంది మేషరాశికి. విదేశాలకు కానీ కంటికి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత చెవికి సంబంధించి కానీ, లేదా మోకాళ్ళకి సంబంధించి ఓవర్ వెయిట్ వల్ల మోకాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు కానీ జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశీ విద్య, విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అలా ఏమన్నా మీరు ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. స్వదేశంలో పెద్దగా లాభం అయితే ఉండదు. కాబట్టి విదేశీ ప్రయత్నాలు చేసుకోవటం వల్ల లాభం చేకూరే అవకాశం ఉంది మేషరాశి వారికి. విద్యార్థులకు కూడా కొంతవరకు గడ్డు కాలంగా గోచరిస్తుంది. ఒకటికి ఎన్నిసార్లు చదివినా కొంత గుర్తుండకపోవటం, బుద్ధిమాంద్యం కావటం, పరీక్షా సమయంలో ఏదో రాసేయటం, బొటాపుట్టిన మార్కులు అనుకున్న దానికన్నా తక్కువగా మార్కులు రావటం, తర్వాత కేతు కూడా చతుర్థమందు ఉండటం వల్ల కొంతవరకు వాహన ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణాల వల్ల లాభం చేకూరకపోగా నష్టమే ఉండే అవకాశం ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క మేషరాశికి అవరోధాలుగా ఉన్నాయి.
విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది?
విద్యార్థులకి కొద్ది గడ్డు కాలమే. ఎందుకంటే చదువుకున్నంత కూడా మర్చిపోవటం, ఎంత చదువుకున్నా అక్కడ వెళ్ళిన తర్వాత బొటాపోటి మార్కులు అంటే పాస్ అయ్యామా అనే స్థితిలోకి వచ్చేస్తారు. ఇంత చదువుకున్న హైకండికి వాళ్ళ గ్రహచారం, వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏమన్నా జాతకంలో యోగదాయకమైన దశలు నడుస్తుంటే కనుక ఇది కొద్దిగా తక్కువగా ఇబ్బందికరంగా ఉండదు. కాబట్టి వాళ్ళ జాతక చక్రంలో కూడా పరిశీలన చేసుకోవడం మంచిది. దీన్ని బట్టి డిప్రెషన్కి లోను కాకుండా ఉండడం కూడా ఒక మంచిది. ఎందుకంటే ఇది సూచనప్రాయంగా చెప్పబడింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గోచార ఫలితాలు మనం యాభై శాతము, జాతక ఫలితాలు యాభై శాతం, ఈ రెండు కూడా తీసుకోవాలి. ఎందుకంటే జాతకంలో కూడా మన యోగదాయకమైన పీరియడ్లు ఉంటే ఈ అవయోగాలు తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. రాజయోగకారకులు కానీ అక్కడ ఏమన్నా యోగాలు సంయోగాలు సంబంధించిన వ్యవహారాలు గ్రహాలు అనుకూలంగా ఉంటే ఇది కొద్దిగా మనం శ్రద్ధగా మనం ఇంకా ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసుకోవచ్చు, తద్వారా ముందుకు వెళ్ళడానికి.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురుగారు ఈ సంవత్సరం?
ఉద్యోగాలు కొద్దిగా కష్టపడితే కానీ రావు, కాబట్టి బాగా కష్టపడాలి. అయితే ఒకటి ఏంటంటే విదేశీకి సంబంధించిన వ్యవహారాలు, స్టార్టప్ కంపెనీ లాంటివి ఇక్కడ ఏమన్నా చేస్తే దానిలో ఏమన్నా చిత్తాచితగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది మేషరాశికి, అవి చేసుకోవచ్చు.
ఇక ఆకస్మిక ధనలాభం కానీ ఇలాంటివి ఏమన్నా సూచిస్తుందా వీళ్ళకి?
ధనలాభాలు అయితే ఉండవు నాన్న, ఎందుకంటే గురువు అనుకూలంగా లేడు. అందులోనూ అర్ధాష్టమ గురువు ఒక్కసారిగా వచ్చే అవకాశం ఉంటే కూడా అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ లోపే రావాలి. ధనలాభాలు ఏమన్నా వచ్చే ఉద్యోగం రావాలన్నా ఆ టైంలోనే వీళ్ళకి ఏదో అప్పుడప్పుడు ఉండి ఒక్కసారిగా ఏమంటారు, ఒక సామెత కూడా ఉంది, చైన్లో మనం వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా బంగారం రావటం అట్లాంటిది సడన్గా ఒక టైం ఆఫ్ టైంలో ఆ సడన్గా వస్తాయి స్కోప్, అంతే తప్ప విరివిగా రావు. అటువంటిది అక్టోబర్ నెలలో ఏమన్నా వీళ్ళకి అవకాశం ఉంటే ఆ టైంలో రావాలి.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
భూమికి సంబంధించిన వాటిలలో సమస్య పరిష్కారం అయితే జరగాల. ఆ పరిష్కారం నిమిత్తం వీళ్ళు ఉంటారు, కానీ అంతగా పరిష్కారం కాకుండానే ఉంటుంది, అలానే ఉండి నడుస్తూ ఉంటుంది.
ఇక చివరగా శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు గురుగారు ఈ సంవత్సరం?
శుభకార్యాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండాలి అంటే పెద్దగా సమస్యతో పరిష్కారం రావడం కష్టమే. అయినా కూడా వీళ్ళకి కొత్త పరిష్కార కొత్త సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళని పొగిడే వాళ్ళకన్నా తిట్టే వాళ్ళు ఏడుగురు ఉన్నారు ఇక్కడ, అవమానించేటువంటి వారు. కొత్తగా శత్రువులు ఏర్పడే అవకాశం అయితే ఉంది, అది మాత్రం ఖాయంగా చెప్పొచ్చు.
సో అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి, శత్రువుల నుంచి ఇబ్బంది కనిపిస్తుంది.
అవును,
మరి వీటిని తప్పించుకోవడానికి మంచి పరిష్కార మార్గాలు అని ఉంటే తెలియజేయండి గురుగారు వీళ్ళకి.
నవగ్రహారాధన, నవగ్రహ ధ్యాన శ్లోకాలు, నవగ్రహ పీడార స్తోత్రం, నవగ్రహ ప్రదక్షిణాదులు, నవగ్రహ హోమాలు చేసుకోవటం వల్ల మంచిది. ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేసుకోవచ్చు అని అంటే గో దేవతకి నిత్యం కూడా గోదేవత ఆరాధన చేయటం సమంతరంగా చేస్తే మంచిది. తర్వాత వీళ్ళు ఈ యొక్క ప్రబలంగా నవగ్రహాల్లో గురువు అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేయండి. గురువు అనుగ్రహం ఉండాలి కాబట్టి మేషరాశికి ఈ గురువు యొక్క పాదుకలు, గురు దర్శనం చేసుకోవడం, గురుక్షేత్ర దర్శనం చేయటం, గురువు దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర పారాయణం చేయటం, గురు చరిత్ర కానీ సచ్చరిత్ర కానీ సాయి చరిత్ర కానీ అనేక గురు చరిత్రలు చేసుకోవటం వల్ల మంచి కలుగుతుంది. ఆ దర్శనాలు చేసుకోవటం.
సో ఎలాంటి దానాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు వీళ్ళు?
నవగ్రహ ధాన్యదాన ధాన్యదానాలని ఇస్తే మంచి. ఇష్టదేవత ఆరాధన ప్రతినిత్యం ప్రతి నెల ఒకరోజు ఇష్టదేవత కానీ కులదేవత ఎవరైతే ఉంటారో దర్శనం చేసుకొని అక్కడ ఏ ఆరాధన చేస్తే బాగుంటుందో దాన్ని చేసుకోవటం వల్ల ఆ పూజ చేసుకోవటం, వ్రతం చేసుకోవటం మంచిది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.